హలో అండి, welcome back to Tasty Food Ruchulu. ఇవాల్టి వీడియోలో Watermelon ice క్రీమ్ని చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు. ice cream మౌల్డ్స్ ఏమీ లేకుండా ఇంట్లో ఉండే గ్లాసెస్తోనే చేసుకోవచ్చు. So watermelon ice cream ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఇప్పుడు వాటర్ మిలాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో ఉన్న గింజలు తీసేసి ఇప్పుడు ఈ వాటర్ మిలాన్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ మిలాన్ని ఇలా జ్యూస్ లాగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఈ జ్యూస్ని ఫిల్టర్ చేసుకోవాలి. జ్యూస్ ఇలా ఫిల్టర్ చేసుకున్నాక ఇప్పుడు ఈ జ్యూస్ని ఇంట్లో ఉండే చిన్న గ్లాసెస్ కానీ లేదా ఏదైనా చిన్న బౌల్స్లోకి కూడా యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఒక సిల్వర్ పేపర్ తీసుకొని గ్లాస్ పైనుండి ఇలా క్లోజ్ చేసుకొని ఇది టైట్గా ఉండడానికి ఒక రబ్బర్ బ్యాండ్ని పెట్టుకోవాలి. ఇలా సిల్వర్ పేపర్సే కాకుండా ఇంట్లో ఉండే పాల కవర్స్తో కూడా ఇలా పైనుండి క్లోజ్ చేసుకోవచ్చు. ఇలా గ్లాస్కి కవర్ టైట్గా క్లోజ్ చేసుకున్నాక ఇప్పుడు మిడిల్లో నైఫ్తో చిన్న హోల్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ హోల్లో ice cream స్టిక్ ఉంటుంది కదా, ఆ స్టిక్ని ఇందులోకి పెట్టుకోవాలి. సో ఇదే ప్రాసెస్లో మిగతా గ్లాసెస్ అన్నిటికీ కూడా కవర్ చేసుకుని ఫ్రిడ్జ్లో ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ పెట్టుకోవాలి. సిక్స్ అవర్స్ తర్వాత ఐస్ క్రీమ్స్ని ఫ్రిడ్జ్లో నుంచి తీసుకొని ఇప్పుడు ఈ గ్లాస్ పైన ఉండే కవర్ని తీసేసేయాలి. ఇప్పుడు ఒక గ్లాస్లో వాటర్ తీసుకొని ice cream గ్లాస్ని ఈ వాటర్లో ఒక ట్వంటీ సెకండ్స్ పెట్టుకోవాలి. వాటర్లో కొంతసేపు పెట్టుకుంటే ice cream గ్లాస్ నుంచి ఇలా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ ఐస్ క్రీమ్స్ని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. సో ఇదండి Watermelon ice cream తయారు చేసే విధానం. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.